నీళ్లు+ప్లాస్టిక్ పెట్రోల్ తయారవుతుందంట. fuel తయారు చేసిన కొరియా సైంటిస్టులు, రుథినియం క్యాటలిస్ట్ను వాడిన పరిశోధకులు, plastic పొల్యూషన్కు సరికొత్త సొల్యూషన్. ప్రపంచవ్యాప్తంగా అందరి జీవితాల్లో plastic వినియోగం అనేది కామన్ అయిపోతుంది. plastic వాడకంతో పర్యావరణానికి ఎంతో నష్టం వాటిల్లుతుంది. ఆ plastic pollution చెక్ పెట్టేందుకు పరిశోధనలు కొనసాగుతున్నాయి. plastic ను కరిగించి వాటితో రోడ్లేసి దానిపై ప్రయోగాలు జరుగుతున్నాయి. రీసైక్లింగ్ వ్యవస్థలు ఉన్నాయి. తాజాగా దక్షిణ కొరియాకు చెందిన సైంటిస్టులు ఆ plastic నుంచే పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలు తయారు చేస్తున్నారు. గ్రేట్. పెట్రోల్, డీజిల్ plastic నుంచి తయారు చేస్తే దానికి కావాల్సిందల్లా కేవలం నీళ్లే. సౌత్ కొరియాకు చెందిన Seoul National University of Science పరిశోధకులు ఆ దిశగా ప్రయోగాలు సక్సెస్ అయ్యారు. దాదాపు తొంభై ఏడు శాతం వరకు plastic వేస్టేజ్ను fuel గా మార్చారు. plastic నీళ్లను కలిపి ఇంధనంగా తయారు చేస్తున్నారు. అసలు ఇది ఎలా సాధ్యమైందంటే, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఏటా నలభై కోట్ల టన్నుల plastic ఉత్పత్తి అవుతుంది. అందులో ఎక్కువగా పాలీఓలివిన్ అనే రకం plastic వాడటమే ఎక్కువగా ఉంది. ఈ plastic waste నీళ్ళతో కలిపి రుథీనియం జియోలైట్ why అనే కెటలిస్ట్తో రియాక్ట్ అయ్యేలా చేశారు. కెటలిస్ట్ రియాక్షన్తో ఆ మిశ్రమంలో నీళ్లు plastic ను సారీ plastic ను పెట్రోల్, గ్యాసోలిన్, డీజిల్గా మార్చేలా చేశాయి. plastic రుథీనియం మిశ్రమంలో నీటిని కలపడంతో కార్బన్ ఎఫిషియన్సీ పెరిగిందని గుర్తించారు. నీటితో ఆ మిశ్రమం చైన్ రియాక్షన్ మెకానిజం మారిపోయని కనుక్కున్నారు. అంతేకాకుండా నీటిని యాడ్ చేయడంతో బొగ్గు ఎక్కువగా రాకుండా క్యాటలిస్ట్ల పనితీరు మరింత మెరుగుపడిందని తేల్చారు. ఆర్థిక పరంగా కూడా ఇది చాలా తక్కువ ఖర్చుతో కూడుకుందని అంటున్నారు. మామూలుగా అయితే plastic నియంత్రణతో వాతావరణంలో కాల్చి రీసైకిల్ చేస్తారని, అలా రీసైకిల్ చేయటం వల్లే పర్యావరణానికి హాని కలుగుతుందని చెప్తున్నారు. సో మొత్తం మీద ఏది ఏమైతేనే నీళ్లు plastic ని వాడి మనకి పెట్రోల్ తీసుకొస్తే దానివల్ల మనకి తక్కువ రేట్లో వస్తే మంచిదే కదా ఇలాంటి ప్రయోగాల వల్ల.